నేను ఛానల్కి లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒకే ఒక కామెంట్, భారత్ మాతాకి జై, ఒక్క కామెంట్ వేయండి, లేదా I love India అని కామెంట్ చేయండి. చాలా బలం ఇస్తుంది, కొండంత బలాన్ని ఇస్తుంది మీరు ఇచ్చేటువంటి ఒక్క కామెంట్ నాకు. మిస్ అవ్వకుండా దయచేసి కామెంట్ చేయండి. భారతదేశం యొక్క పొలిటికల్ క్యాపిటల్ ఉత్తరప్రదేశ్. ఇక్కడ ఏం జరుగుతోంది? యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. సింధూర్ కన్నా కూడా చాలా పెద్ద వ్యవహారం అని మాట్లాడుతున్నారు ఆ ప్రాంతంలో. అంటే 130 మంది బూత్ లెవెల్ ఆఫీసర్స్ వీళ్ళని సస్పెండ్ చేసి జీతాలు కూడా మేము మీకు ఇవ్వం. ఏకంగా 12 మంది ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి సూపర్వైజర్స్ వాళ్ళని కూడా సస్పెండ్ చేసేసారు. ఏంటి అంత సీరియస్ అంటే మీకు సర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, దీన్ని మేము చేయనివ్వము, ఇంటింటికి వెళ్ళి ఈ సర్వేని చెయ్యము. ఎందుకు చేయరు? ఎందుకు చేయరు అంటే లేదండి, ఇది ఒక రకమైనటువంటి హెరాస్మెంట్. మీరు చెప్తున్నటువంటి కాలనీస్ ఇలాంటి వీధులు ఏవైతే చెప్తున్నారో అక్కడ మేము వెళ్ళలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. చెప్పి వెనక్కి వచ్చారు. వీళ్ళందరినీ మేము సస్పెండ్ చేసేస్తున్నాం, ఎందుకంటే డిసెంబర్ 4వ తారీఖు గురువారం వస్తే మొత్తం సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది, 2 రోజులే ఉంది. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 2,68,000, దాదాపు 3 లక్షల మంది బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చినటువంటి ఇస్లామిక్ పీపుల్ ఉన్నారు. వెస్ట్ బెంగాల్లో ఉషీరా అనేటువంటి బ్యాగ్, ముర్షిదాబాద్ 2,68,000 మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ముస్లిమ్స్ వీళ్ళు ఇవాళ హిందువులుగా బతుకుతున్నారు పేర్లు మార్చుకొని. అంటే ఖాన్, షరీఫ్, అలీ, మహమ్మద్ ఇట్లాంటి పేర్లు తీసేసి వీటిని పక్కన పెట్టేసి కొంతమంది ఎలక్షన్ కమిషన్ కార్డ్స్ చూసి అవన్నీ శర్మ అనే సర్నేములు కూడా పెట్టుకున్న వాళ్ళు, సర్కార్, మండల్ ఇట్లాంటి సర్నేమ్స్ తో ముస్లిం సహోదరులు ఎవరిని చూస్తూ ఉంటే మీరు అర్థం చేసుకోండి, భారతదేశంలో అందరూ నివసిస్తారు. హిందువులు ఉంటారు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధ మతానికి చెందిన వాళ్ళు అందరూ ఉంటారు. ఇక్కడ కాదు, ప్రపంచంలో ఏ దేశమైనా. ఇండోనేషియా ఉందనుకోండి, హైయెస్ట్ ముస్లిం పాపులేషన్ ఉండేటువంటి కంట్రీ. అక్కడ బాలి అనే ఒక ప్రాంతం ఉంది కదా, బాలిలో హైయెస్ట్ లెవెల్ ఆఫ్ హిందూస్ ఉంటారు ఆ ప్రాంతంలో. అంటే ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ లో అందరికీ అవకాశం ఉంటుంది, we all live together. కానీ ఇక్కడ ఏమవుతుంది, మీకు తీవ్రవాదం అనేటువంటి ఒక కాన్సెప్ట్ వచ్చేసరికి ప్రతిదీ మారిపోతుంది. బూత్ లెవెల్ ఆఫీసర్స్ మేము సర్వే చేయమంటున్నారు చూసారా, ఎక్కువ శాతం వీళ్ళలో ముస్లింలు ఉంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే మా వాళ్ళ మీద మీరు హెరాస్మెంట్ మొదలెట్టారు, అది కూడా మాతో చేయిస్తున్నారు. అక్కడ ఓపెన్ గా మీకు కార్ బ్లాస్ట్ అవుతుంది, లోపల ఉన్నటువంటి డాక్టర్ తీవ్రవాద కార్యకలాపం చేశాడు అంటే నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ వాళ్ళు వాళ్ళ విచారణ మొదలు పెడతారు కదా. ఉమర్ నబీ అనబడేటువంటి డాక్టర్ ఇంటికి వెళితే అక్కడ ఎవరు ఒప్పుకోవట్లేదు, కాలనీ అంతా యాక్సెప్ట్ చేయట్లేదు, మీరు రావడానికి వీల్లేదని. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది జరుగుతుందా అనేది ప్రశ్న. ఈ దేశంలో అబ్దుల్ కలాం గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటాం మనం. అదే ఇంకొక వ్యక్తి, ఈవిడ గురించి చాలా మందికి తెలియదు, ఫాతిమా బీబీ అంటారు. సుప్రీం కోర్టు యొక్క ఫస్ట్ ఉమెన్ జడ్జి ఆవిడ. అంటే పద్ధతిగా పర్ఫెక్ట్ గా ఉండి ఉన్నత పదవుల్ని అధిరోహించినప్పుడు ఈ దేశము హిందూ అయినా ముస్లిం అయినా ఒకళ్ళలాగా ఇస్తుంది గౌరవం. పద్మభూషణ్ వచ్చాడు ఆవిడకి. తమిళనాడు యొక్క గవర్నర్ గా కూడా ఈవిడ పనిచేసినటువంటి సందర్భం ఉంది. 96 ఏళ్లప్పుడు ఆవిడ మరణించారు. ఎంత గొప్ప జీవితం అంటే ఎక్స్ట్రాడినరీ. సుప్రీం కోర్టు జడ్జిగా ఆవిడ ఉండేవారు. ఈవిడ ముస్లిం మహిళే. ముస్లిం అమ్మాయిలకి ఎందుకు చదువు, వీళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేయలే ఉత్తరిస్తారా అని ఆఫ్ఘనిస్తాన్ లో, పాకిస్తాన్ లో అట్లా మాట్లాడతారు. కానీ ఈ దేశం ఏం చేసింది, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అత్యుత్తమైనటువంటి పదవులు ఇచ్చింది, గౌరవాలను కూడా ఇచ్చింది. సో ఇదంతా ఏంటంటే బ్రెయిన్ వాషింగ్. చాలా మందితో డిస్కషన్ నడుస్తూ ఉంటాయి ఇవి. సో అల్టిమేట్ గా ఏంటంటే వీళ్ళందరూ ఎందుకు ఇట్లా హిందువుల పేర్లు పెట్టుకుని ఉండాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ముస్లిం మీద జరుగుతున్నటువంటి దాడుల వల్ల వీళ్ళు వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు అనే విషయం తెలిసిపోతుందన్న ఎందుకు చేస్తున్నారు ఇదంతా అనే దాని మీద యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్ చాలా సీరియస్ గా దీని మీద డిగప్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. హైలీ అప్రిషియబుల్ థింగ్ ఇది అంటున్నారు.